ఆహా, ఇక్కడ ఇలాంటి ఒక నాటకం జరుగుతోందా? ఏ ఎందుకురా అమ్మాయి ఇక్కడికి వచ్చి వెళుతోంది?
ఆ అమ్మాయి నీళ్ల కోసం వచ్చింది.
ఏరా, నీకు చెవులో పువ్వులు పెట్టుకున్నట్టు కనిపిస్తున్నానా? సాయంత్రం 6 గంటలకి నీళ్లు వస్తే 5 గంటలకే ఎందుకు అమ్మాయి వచ్చినట్రా? అలాగే వచ్చిందే అనుకో, కానీ పైపే బయట ఉన్నప్పుడు లోపల అమ్మాయికి ఏమిట్రా పని?
వచ్చి
ఏంట్రా వచ్చి వెళ్ళి ఏంట్రా మాట్లాడుతున్నా? రే, ఆ అమ్మాయి ఊటీకి వెళ్ళడానికని నువ్వే కదా 30 రూపాయలు తీసిచ్చావు.
ఎవడన్నాడు?
ఎవడంటావు ఏంట్రా? ఆ అమ్మాయి తమ్ముడితో నేను సినిమాకి వెళ్ళినప్పుడు మొత్తం చెప్పాడు. ఉండు ఉండు, నువ్వు ఊరు తిరగడం, ఆ అమ్మాయిని ప్రేమించడం, ఈ విషయాలన్నీ మీ అమ్మతో చెప్పి నిన్ను బాగా ఇరికిస్తా.
ఏంటానా, నిన్న రాత్రి నువ్వు కూడా సెకండ్ షో సినిమాకి వెళ్ళావుగా, అమ్మని లేపకుండా నేనే కదా తలుపు తీశాను.
సరే, ఈ రోజు రాత్రి కూడా నేను సినిమాకి వెళ్ళి వస్తాను. చాపేసి తరగడా పెట్టి నాకు తలుపు తీయాలి, తెలిసిందే? జాగ్రత్త.
తలుపు తీసి పెడతాను కానీ ప్రేమ విషయం అమ్మకి చెప్పొద్దు.
అమ్మాయికి ఇంతకు ముందే నాటకంలో అనుభవం అది ఉందా?
అదేంటి అంత మాట అనేశారు? ఒక 150 నాటకాల్లో నటించింది.
అయ్యా బాబోయ్.
ఆఖరి డైలాగ్ చెప్పండి సార్.
పాట బహు వీనుల విందుగానున్నది.
ఉంటుంది అయ్య గారు, ఉంటుంది. మీ గురించి మీ ఇంట్లో పెద్దయ్య గారు బాగా అర్థం చేసుకున్నారు. మిమ్మల్ని నాతో పాటు తీసుకురమ్మన్నారు.
నాన్నగారా?
అవునండి, రండి.
ఏమండి ఏమండి, అయ్యో అయ్యో, మీ ప్రేమ రాణిగా నన్ను మర్చిపోకండి. కరెక్టా సార్?
ఏమయ్య ఆనంద్, నిజంగా ఇదంతా కుదిరే పనేనటయ్యా? ఈ సమయానికి నేను 4 జాకెట్లు కుట్టేవాడిని.
కుట్టుకుని ఉండొచ్చు కదరా. నిన్ను ఈ నాటకానికి ఎవడరా రమ్మని చెప్పింది? నిన్న ఏమైనా తాంబూలం పెట్టి పిలిచారా ఏమిటి? నేను ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాను. నా కొడుకు బ్రహ్మాండంగా నాటకం ఎత్తంటే అది చూడలేకనే ఎట్ట వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అరే ఊరుకోండి.
ఏంటే ఊరుకునేది? మా ఇంట్లో ఉన్నటువంటి చెంబు, తప్పెళ, ముంతలు ఇవన్నీ తాకట్టు పెట్టే కదా ఈ నాటకం ఎత్తాడు మావాడు. అవన్నీ ఆపాలని చూస్తున్నాడు వీడు. ఈడు తల తిప్పి పారేయగలను. ఎందుకు అలాగా దొంగ నాటకాలు నువ్వును?
ఇంతకుముందు కామెడీ సీన్లు ఏమైనా చేసావా?
ఓ, ఎన్నో ప్రైజులు తీసుకున్నాను.
సరే, అయితే ఇలా నిలబడు. నువ్వు రావయ్యా.
చిలకమ్మ.
అవును, రాగానే వాటేసుకుంటావేంటి? నిన్ను కళ్ళు కదా ముయ్యమన్నాను.
అవును సార్.
వెళ్ళవయ్యా, వెళ్ళు. ఇదిగో, నేను ఎలా చేస్తున్నానో అక్కడ నిలబడి చూస్తుండు. సరిగా చూడు. చిలకమ్మ,
వీడి నటన కంటే నీ నటన ఎంతో పర్వాలేదు.
నేను బాగానే నటించానండి, కావాలని ఆయన అలా చేస్తున్నాడు.
ఓరి పిచ్చోడా, ఆడు డ్రామా వేయడం, డైరెక్షన్ చేయడం ఎందుకు అనుకుంటున్నావు? అమ్మాయిల్ని గట్టిగా వాటేసి పట్టుకోవడానికి. అవును, నువ్వెంత డబ్బిచ్చావు?
75 రూపాయలు.
ఓరి దుర్మార్గుడా, నువ్వు వెళ్ళి తప్పన వాటేసేసుకో, అప్పుడే 4-5 సార్లు చేయమంటాడు. 75 రూపాయలంటే మాటలా? వెళ్ళు పట్టుకో.
ఇలా రా, చూసావుగా నేను ఎలా చేశానో అలాగే చేయాలి. ఇటివు, ఇక్కడ నిలబడు. చూడుమా, నేను ఇప్పుడు ఎలా చేశానో చూశారుగా? ఒకసారి చేసి చూపెట్టండి.
అందరూ నన్ను చూసి పగలబడి నవ్వుతున్నారు. ఏ మాత్రం బుద్ధునా నువ్విలా చేసేవాడివా? పోయి పోయి ఒక డ్రామా యాక్టర్ తల్లిని లైన్ చేస్తున్నావే. కనీసం ఒక మంచి పంచనాన్న కట్టుకొచ్చావా? ఆఫ్ నిక్కరేసుకొచ్చి ఛే, నా పరువంతా తీసావు.
ఏదో ఈ ఒక్కసారికి
మాట్లాడకు, నాకు మండిపోతోంది. అది ఊరికే మాట్లాడుతున్నావా? టీ తాగు టీ తాగు అని బతిమలాడి తాగిస్తున్నావు.
ఏంటి తండ్రి కొడుకులిద్దరూ మళ్ళీ గొడవ పడుతున్నారా?
చేచా, అలాంటిదేం లేదు.
ఊరికే తమాషాగా మాట్లాడుకుంటున్నాం, తమాషాగా.
మంచి కాలం, మీరుంటారో లేరో అనుకున్నాను. నేను రేపు ఊటీ ఎక్స్కర్షన్కి వెళ్తున్నాను. మీరు ఆ డబ్బు ఇచ్చుండకపోతే నాకు చాలా అవమానంగా ఉండేది.
పో సరోజా, డబ్బేంటి డబ్బు? 30 రూపాయలనేది పెద్ద విషయమే కాదు. నీకోసం ఎంతైనా ఎత్తుకురాగలను.
ఎత్తుకొచ్చారా?
లేదు లేదు, మా అమ్మ ప్రతి నెల 50 రూపాయలు ఖర్చులకిస్తుంది. దాన్ని భద్రంగా పెట్టిలో దాచిపెడతాను. అదే నీకెప్పుడు కావాలన్నా ఎంత కావాలన్నా నేనిస్తానే.
మరి నేను వెళ్ళొస్తాను.
రేపు ఎన్ని గంటలకు?
5 గంటలకి వెళ్ళొస్తాను.
5 గంటలకా?
రేయ్, ఏంట్రా దొంగ పిల్లిలా నడుస్తున్నావు? యారా, నెల నెల మీ అమ్మ నీ కోసం 50 రూపాయలు డబ్బులు ఇస్తుందా? అది నువ్వు పెట్టిలో పెట్టి తాళం పెడతావా? ఆహా, ఆ అమ్మాయి అడిగితే ఎంత కావాలన్నా తీసిస్తావా? ఆహా ఆనంద్, ఏదో కష్టపడకుండా వచ్చిన డబ్బులను మాత్రం నువ్వు అనుకోకురా.
తెలియకుండా ఏదో ఒకసారి తప్పు చేస్తే.
నేను తెలియకుండానే చేశానురా. ఏదో చిన్న పిల్లలతో మాట్లాడితే నువ్వు తప్పుగా అనుకోవచ్చు. ఏదో కథానాయకురాల అమ్మతోటి సంతోషంగా మాట్లాడుతుంటే అది తట్టుకోలేక నీకు అసలు బుద్ధుందా అని ఈ నాన్ననే పట్టుకు అడిగావు కదరా ఆనంద్.
తెలియకుండా అడిగాను నాన్న.
ఏమిట్రా తెలియకుండా అడిగావు? ఒకవేళ కాలు జారితే ఏదైనా తీసుకోవచ్చురా, నోరు జారితే మాత్రం తీసుకోలేవురా. ఆ రోజే నీ గురించి నాకు తెలుసురా. 10 పైసల సిగరెట్ కాలుస్తూ నేను ఎక్కడ నిన్ను అడుగుతానోనని నువ్వు దాచిపెట్టిన వాడువు కదరా నువ్వు. నీ తండ్రిని కాదట్రా నేను.
మంచి నాన్నవంట, నేను చేసినవన్నీ మర్చిపోతావంట, నన్ను క్షమించేస్తావంట.
తీరా చెయ్యి, నువ్వు నాకు సోపేస్తున్నట్టు నాకు తెలుసు. ఏరా, రేపు ఆ అమ్మాయి ఊటీకి వెడుతోంది, దాంతోపాటు నువ్వు కూడా వెళ్ళాలి, దానికి డబ్బులు కావాలి అంతే కదా?
ఎలా నాన్న ఇంత కరెక్ట్గా చెప్తున్నావు?
<laughs> నే చేయని పనులట్రా నువ్వు ఇప్పుడు చేసే పనులు. అంతా ఒక అనుభవమే.
అనుభవమా?
సరోజా,
ఏంటి టైలర్?
తుక్కు పడేస్తున్నావా?
అవును టైలర్.
ఓహో, కానీ నాకు చాలా రోజులుగా ఒక ఆశ.
మీకు కావాల్సినవన్నీ కొనిపించుకున్నారుగా.
<laughs> దానికి కాదండి, ఎలాగైనా ఓ కొత్త సింగర్ మిషన్ కొనుక్కోవాలి. దాని యోగం చూడండి, అది మీ మూలంగా నాకు రాబోతుంది.
అయ్యోయ్యో టైలర్, ఎప్పుడూ చిన్న అప్లికేషనే పెట్టేవారు. ఈసారి ఇంత పెద్ద టెండర్ ఏంటి? అంత భారం భరించలేని టైలర్.
మీరు ఒకరు చేమొచ్చి కొండను పిండి చేయగలదా? సముద్రంలో కాకి రట్టేసినట్టే మీరు నాకు ఇచ్చే డబ్బు. మీరు నా కళ్ళకి ఓ కుబేరులా కనిపిస్తున్నారు. మీరు నాకు ఇచ్చేదో లెక్క ఏంటి? ఏంటి?
అవును అవును అవునవును.
ఓహో, ఇదా కథ. ఈయనగారు రోజు మా కొట్టుకు ఎందుకు వస్తున్నారో ఇప్పుడు నాకు అర్థమైంది.
<laughs> సరోజా, ఈరోజు స్కూలు లీవా?
అవును టైలర్.
సరే సరే. సార్, నేను చెప్పేది రహస్యంగా ఉంచుకోండి, బయట ఎక్కడ చెప్పబోకండి. ఆ ఎదిరింట్లో ఉన్న అమ్మాయి అస్తమాను చెత్త పోయడానికి, బియ్యం కట్టడానికి ఎందుకు వస్తుందనుకుంటున్నారు?
దేనికి?
చెబితే మీరు అసలు నమ్మరండి. ఆ అమ్మాయికి నా మీద లవ్ అంటే లవ్వు, అపారమైన లవ్వు. ఎందుకు నవ్వుతున్నారు? నేను చెప్తే మీకు నవ్వుగానే ఉంటుంది. కావాలంటే మీరు వెళ్లే లోపు లెక్క పెట్టుకోండి. ఎన్నిసార్లు వచ్చి నన్ను చూస్తుందో మీరే చూసుకోండి.
టైలర్.
సరోజా,
రేపు నేను ఊటీకి వెళుతున్నాను. తెల్లవారి 5 గంటలకే వెళ్ళిపోతాను. వెళితే రాత్రికే తిరిగొస్తాను. వెళ్ళొస్తా టైలర్.
సరే సరోజా. <laughs> ఇప్పుడు మీరేమంటారు? మీరు ఒప్పుకుంటారా లేదా?
ఒప్పుకుంటున్నాను, ఒప్పుకుంటున్నాను టైలర్. ఓ చిన్న పనుంది, వెళ్ళరానా?
ఈ సంగతి ఎక్కడ బయట తెలియకూడదు. ఏదో ఎదురు బెదురుగా జరుగుతోంది. ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేయాలండి, ఎవరితో చెప్పకూడదండో.
అలా స్మార్ట్గా ఉన్నారు. ఇక పంచలు మానేసి ఇలాంటి డ్రెస్సులే వేసుకోండి.
పోండి సార్.
అయ్యే బాబోయ్, ఏంట్రా ఇది ఆనంద్, అసలు నువ్వేనా అని నాకు అనిపిస్తుంది. రే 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 రే, ఈ సూటు కోటు అన్నీ చూస్తా ఉంటే నువ్వు సరైన యాక్టర్ లాగా ఉన్నావురా. అవును, ఇదంతా ఎక్కడిదిరా?
రేపొక్క రోజుకి ఊరికెళ్ళాలని సార్ని అడిగాను, సార్ ఇచ్చారు.
అరే రేపు ఒక్కరోజు ఏంట్రా, ఎప్పుడు నువ్వే వేసుకోరా. సార్ నీకు ఇచ్చిన తర్వాత తిరిగి అడుగుతారా ఏంటి? ఏమన్నా అంతే కదా?
అంతేనండి.
ఏంటి నాన్నా అదంతా తప్పు.
నువ్వు ఇలాగే ఉండరా.
అవును, రేపు పెళ్లికేగా వెళ్తున్నారు?
అవును సార్, నాకు బాగా తెలిసిన అమ్మాయి ఆ పెళ్ళికొస్తుంది, అందుకని.
తెలిసిన అమ్మాయా? కథ నడుస్తుందా? ఎవరా అమ్మాయి? ఎన్నాళ్ల పరిచయం?
చిన్నప్పటి నుంచి పరిచయం, పదే పదే మా ఇంటికి వస్తుంది. ఒకరోజు మీకు చూపెడతాలేండి.
సరే లాగించు. Best of luck, bye.
అరే రే రే రే, తీయకురా, వేసుకోరా వేసుకోరా.
ఎందుకు నానా?
ముందు ఆ నల్ల కళ్ళజోడు కూడా పెట్టుకోరా. నేను సరోజని రమ్మని చెప్పానుగా.
సరోజని ఎందుకు రమ్మన్నావు నాన్నా?
నిజంగా చెప్తున్నానండి, రోజు మిమ్మల్ని లుంగీలో చూసి ఇప్పుడు ఈ డ్రెస్లో చూస్తుంటే ఎలా ఉందో తెలుసా? బ్రహ్మాండంగా ఉందండి.
బిడ్డ ఆశపడ్డాడని నేను నిన్న కొట్టుకెళ్ళి కొనుక్కొచ్చా.
మీ నాన్నగారికి ఎంత సంతోషమో తెలుసా? పిండి రుబ్బుతుంటే నన్ను తీసుకొచ్చేశారు.
సరే నువ్వు వెళ్ళు సరోజ.
మరి నేను వస్తానండి.
చూసావు కదా, వెళ్ళిరా.
ఏ నానా, సరోజని ఎందుకు తీసుకొచ్చావు?
ఒరే, మనం కొత్తగా ఒక డ్రెస్ వేసుకుంటే అది మనం ప్రేమించే అమ్మాయికి చూపించాలని మనసులో ఒక కోరిక పుడుతుందిరా. అది నేను అర్థం చేసుకునే సరోజిని తీసుకొచ్చానురా.
నిజంగా చెప్తున్నాను నాన్న, నేను నీ కొడుగ్గా పుట్టడం నా అదృష్టం. నా కోసం ఎంతగానో సపోర్ట్ చేస్తున్నావు.
నీకు అర్థమైతే చాలు. అవును, ఆ నాటకం రిహార్సల్ ఎప్పుడని చెప్పావు? ఎల్లుండికా?
అవును.
ఏం లేదు, ఆ కథానాయకురాలు అమ్మ వస్తుంది కదా.
రండి వీరభద్రరావు గారు.
ఏంటయ్యా బాగున్నావా?
రండి కూర్చోండి.
పర్వాలేదు పర్వాలేదు.
ఏంటి విభూతి చాలా దిట్టంగా ఉంది?
ఆ శివాలయానికి వెళ్ళొచ్చాను. ఇదిగో ప్రసాదం.
ఇవ్వండి. రండి అయ్యగారు. అయ్యగారికి ఇప్పుడే తెల్లారినట్టుంది. నిన్ను కత్తెరితో పొడి చేయాలరా.
ఊరుకోవయ్యా చిన్నపిల్లాన్ని పట్టుకుని.
ఏంటంటే చిన్నపిల్లడా వాడు? అవును, ఇవాళ శుక్రవారం కదా, ఇవాళ ఏమిటి గుడి?
జ్ఞానస్తుడికి ఏమిట్రా వారాలు అవిను. ఏదోలే వెళ్ళాలనిపించింది, వెళ్ళి వచ్చాను. ఏమిటి అగరత్తుల వాసన గుమ్మగుమ్మలాడిపోతోంది?
దరిద్రం అనుభవిస్తున్నా దాన్ని నుదుటం రాసు తిరగలమా చెప్పండి?
అదేలాగా?
బాగా వ్యాపారం జరుగుతోందో లేదో, కొట్టు తెరుచుకుని కూర్చోక తప్పదు కదా.
ఏంటే నువ్వు మాట్లాడేది? ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటావు. మనిషి అన్నాక కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. వాటన్నింటినీ తట్టుకుని వస్తేనే పైకి వస్తారా. కష్టాలు నీకు ఒక్కడికే కాదు, అందరికీ వస్తాయిరా.
చాలా బాగా చెప్పారులేండి. వేపకాయల కోసం కాకులు రావచ్చేమో గాని నా కోసం ఎవరూ రావట్లేదు, ఒక్క అప్పులోళ్ళు తప్ప. మాట్లాడకుండా నా కొట్టుని మా పేటకే మార్చేద్దాం అనుకుంటున్నాను.
ఏంటది, కొట్టు మార్చేస్తావా? ఒరే కాళిదాసు, కన్ను కొడితే రానటువంటి అమ్మాయి చెయ్యి పెట్టుకు లాగితే మాత్రం వస్తుందట్రా. అరే చెప్పరా, ఏమిట్రా అలా భ్రమించిపోయి చూస్తున్నావు? అరే, కన్ను కొడితే రాని అమ్మాయి చెయ్యి పట్టుకు లాగితే మాత్రం వస్తుందా?
ఆగవయ్యా, నీకేం పని చెప్పాను? ఏమయ్యా, నీకు చెప్పిన పని చేయడం తెలీదా?
ఈ విభూది మీ వారు నాకు ఇచ్చారండి. వీరభద్రరావు గారు ఇదిగో తీసుకోండి.
విభూదా లోపల పెట్టు, నేనొచ్చి చెప్తాను.
రేయ్, ఇత్తడి బాబిన్స్ కనిపించట్లేదు, ఏమైపోయినట్టు? ఈ సరుకులోనూ కనిపించట్లేదు, ఉన్నవి రెండే రెండు, ఏమైపోయినట్టు? ఎవరు దొంగిలించారో ఏంటో తెలియట్లేదు, చెప్పరా? ఒకే ఒకటి లాగిచ్చానుకో పక్క రోడ్లోకి వెళ్ళి పడతావు. అది దొరకదు, దొరకదయ్యా. అది ఎలా దొరుకుతుంది? ఆకులు నాకేవాడి దగ్గర మూతులు నాకేవాడని ఉన్న రెండు బాబిన్స్ ఎవరో దొంగిలించేశారు. ఒరేయ్, నువ్వు కొట్టొదిలి ఎక్కడ పోయారా? నువ్వా? నువ్వు మాట్లాడవరా? ఎంతమంది కుటుంబాలు నాశనం చేయాలనుకుంటున్నావో?
ఇత్తడి సామాని ఖర్జూర పళ్ళు, ఇత్తడి సామాని ఖర్జూర పళ్ళు, ఇత్తడి సామాని ఖర్జూర పళ్ళు.
ఒరేయ్, మూర్ఖత్వంగా కొట్టు నీ మీద వదిలేసి వెళ్ళిపోతే ఏమవుద్ది? పిల్లి గుడ్డిదైతే ఎలక తోకాడిస్తే ఎకిరించిందంట.
ఏమయ్యా ఏమిటది నీ అరుపులు రోడ్లంతా వినిపిస్తున్నాయి? కోపం తారస్థాయికి వెళ్ళిందా?
ఎళ్ళకేమవుద్దండి? కంచే చేను మేసిందన్న సామెతలాగా కొట్టి ఇడి మీద వదిలేసి వెళ్ళిపోతే నా గతి ఏమవుద్దండి?
వాడికేంట్రా రాజా ఇంటి బిడ్డ, 5-6 ఖర్జూర పళ్ళు వాడి దగ్గర పెట్టుకుని చక్కగా తింటున్నాడు కదరా.
ఏంటంటే ఖర్జూరం పళ్ళు తింటున్నాడా? ఏరా రేయ్, నా ఇత్తడి బాబిని సమ్మేశాగా నువ్వు ఈ ఖర్జూర పళ్ళు కొనుక్కున్నావు. నువ్వు మాట్లాడో, నీవు ఎలా మాట్లాడుతావు? నోటి నిండా పళ్ళు ఉంటేనే రోయ్ నిన్ను రేయ్. ఇన్ని ఖర్జూర పళ్ళు కొన్నావురా? గురువుకే పంగనామాలు పెట్టే ముఖమోడా, నిన్నేం చేసినా తప్పు లేదురా. కొట్టాలరా నిన్ను, ఎత్తి కొదయాలరా, ఎత్తి కొదయాలి పారా.
అరే వదిలేవయ్యా చిన్నపిల్లాన్ని పట్టుకుని.
ఏం చిన్నపిల్లడండి? ఏమయ్యా బుద్ధి లేని మనిషే, నువ్వే మొత్తం లాగేస్తున్నావు, నాకు రెండు పెట్టవయ్యా.
ఎంగిల్ చేసేసానే.
ఎంగిల్ చేసావులే, లాగియ్యే. రే రే వద్దురా, నువ్వు చేసే పనులు మితిమీరిపోతున్నాయి. మళ్ళీ నువ్వు ఈ కొట్టుకు వస్తావు కదా, మర్యాదగా దాన్ని కింద పాడేయ్.
వద్దు.
పోరా.
ఒరేయ్, పెద్దలు ఊరికే చెప్పారంట్రా సామెతని, మతానికి ఎదిరేకం మంచానికి అడ్డము అని ఊరికే చెప్పారంట్రా పెద్దలు సామెతని. నేను నీకు ఈరోజు చెబుతున్నాను, నువ్వు తిండికి లాటరీ కొట్టి వీధి వీధి ఎంగిలాకులు ఎత్తుకోకపోతే నా పేరు కాళిదాసు కాదురా, కాళిదాసు కాదంటే.
గుడ్డి కంటే మెల్ల ఎంతో పర్వాలేదు.
రే, నిన్నే నాలుగు పీకులు పీకానంటే ఉండరా, ఆగరా, ఆగహాయ్, ఆగరా, ఆగరా పోస్టుకాడు. వైకుంఠ ద్వారం తెరిచేశాను. ఈరోజు ఎవడొచ్చి టీ ఇప్పిస్తాడో, లేకపోతే నేనే వాడికి ఇప్పించాల్సి వస్తుందో. నా బుజ్జి కదు, దా రారా నాన్నా. వెళ్ళు, వెళ్ళి మన పని మొదలెట్టు.
నేను టీ తాగాలి, టీ తాగాలి, టీ.
అంతా నా కర్మరా బాబు. వెళ్ళు, వెళ్ళి టీ తాగిరా.
ఓయ్,
ఏట్రా అలా చూస్తావు? 15 పైసలే టీ. ఓ, నువ్వు పొగ్గొట్టం మాస్టరు కదా. ఇందా, అక్కడే చాటుగా వెళ్ళి లాగించి వచ్చేయి. ఇక్కడికి వచ్చి నా మొహం మీద ఊదకు.
ఏమయ్యా టైలరు, కొంచెం కూడా సిగ్గులేదా నీకు? ఆ రోజు నీ ముఖం మీద గుప్పు గుప్పుమని పగుతాడు కదా, తిరిగి మళ్ళీ వాడిని తీసుకొచ్చి పనిలో పెట్టినావేంటి?
అవును, అదంతా చూస్తే కుదురుద్దా? ఏదో దెబ్బ తగిలిందని కాల్నే తీసేస్తామా చెప్పండి? ఇంకొకరిని తీసుకొచ్చాడికి పని నేర్పించడం అంటే ఇదంతా జరిగే పని అండి. మన పని జరగాలంటే గాడిద కాళ్ళైనా పట్టుకోవాలండి. మరి రావయ్యా ఆనంద్.
ఒక బీడీ ఇవ్వు టైలరు. బీడీ.
ఏంటో పరిస్థితి క్షీణించిపోయినట్టుంది. ఓ 4-5 జేబులు ఎట్టుకో.
ఏమయ్యా టైలరు, పొంగల్ వస్తుంది కదా, గాజుతో షోకేస్ చేయించు. చూడడానికి బాగుంటేనే కదా నలుగురు కస్టమర్స్ వస్తారు.
నిజమే, నువ్వు చెప్పిన సలహా చాలా బాగుంది. కొట్టు షో చేస్తే బాగానే ఉంటుంది. ఏం చేయాలని అదృష్టం ఒకటి ఉండాలి కదయ్యా. ఉదయాన్నే 2000 రూపాయలకు ఒక ఆఫర్ కూడా వచ్చింది. నేను పెళ్ళైనోడు కదా అంచేత నాకు ఆ ఛాన్స్ చేయి జారిపోయింది.
అదేంటయ్యా 2000 రూపాయలకి ఆఫరు, కొత్తగా ఉంది.
మొద్దు, స్టేట్ బ్యాంక్ పక్కన అహ్మద్ అహ్మద్ అని ఓ బాయి టీ కొట్టు పెట్టాడు కదా, అతనికి ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి పెళ్ళయి ఒక సంవత్సరం అయిపోయింది. భర్త చనిపోయాడు. సంకలో ఓ చంటి పిల్లోడు. ఆ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటే వాళ్ళకు 2000 రూపాయలు ఇస్తానంటున్నాడు. పెళ్లి కాని వాడు ఎవడైనా ఉంటే ఆడికి లాటరీ తగిలినట్టే. పెళ్లి కాని వాళ్ళలో ఎవరంత గొప్ప మనసు ఉన్నోళ్ళు ఉంటారు? అది ఈ రోజుల్లో. ఒక వృత్తి చేసేటప్పుడు న్యాయం, ధర్మం, నీతి ఇవన్నీ ఉండాలరా. ఒరేయ్, చేసే వృత్తే దైవం అని పెద్దలు ఎందుకన్నారా? అవన్నీ నీకు తెలిస్తే నువ్వెందుకు ఏదో పని చేస్తావు? మాట్లాడరా, నోరు తెరిచి మాట్లాడరా మందమతోడా. 25 సంవత్సరాలుగా నేను ఈ కొట్టు పెట్టి నిలదొక్కున్నానంటే ఎలాగనుకుంటున్నావు? నేను చేసే వృత్తిలో నీతి, న్యాయం, ధర్మం, నిజాయితీ ఇవన్నీ ఉండబట్టే కదంట్రా. ముందు
మర్యాదగా చెప్తున్నాను, రాత్రిలోగా కుట్టుకూలి గుడ్డ ముక్కకి డబ్బు ఇచ్చి పంపించాలి, లేదా? నోరు మూసుకోవయ్యా, నువ్వొక మనిషివా? ఒక వృత్తి చేస్తే న్యాయం, ధర్మం, నీతి ఉండదటయ్యా నీకు. 25 సంవత్సరాలుగా నువ్వు ఒక పెద్ద టైలర్నంటూ కొట్టు కూడా పెట్టుకున్నావు. ముంగి ముఖం వేసుకుని అలా చూస్తున్నావేంటి? మాట్లాడవయ్యా. కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? గుండ్ల గోపలాగా ఎలా చూస్తున్నాడో చూడు. జాకెట్లు కుడతాడట జాకెట్లు. వీడొక టైలరు, వీడికొక కొట్టు. ముఖం చూడు ఎలా ఉందో.
రామ్మూర్తి, ఇప్పుడు నీకు సమ్మగా ఉంటది కదరా, సంతోషం పొంగిపోద్దే. నవ్వుకో నవ్వుకోరా, నీకు కాలక్షేపం కావాలి కదా. ఆ పక్కకెళ్ళి నవ్వుకుని వచ్చేసేయ్.